తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంకొక చర్చ కూడా జరుగుతుంది. పంద్రా పంద్రా ఆగస్టు రోజు రెండు వంద రెండు లక్షల రుణమాఫీ అట. గిదంతా మాకెందుకు కానీ. ఇక హెల్త్ ఇన్సూరెన్స్లపై ఇది ఘోరం అసలు. నాకు తెలిసి భారతదేశం ఎందుకు అభివృద్ధి చెందుతుందో లేదో అంటే చిన్నప్పటి నుండి నేను చదువుకుంటుంటే భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం, భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం, ఇట్లనే నేను నా ముందు జనరేషన్ చైల్లు, నా తర్వాత జనరేషన్, మీరు బుక్ పట్టుకొని ఇట్లా భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం, భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం, భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం, భారతదేశం అభివృద్ధి, ఇట్లనే చదువుకోవాల్సి వస్తుంది. ఎందుకు అంటే ఎంత ఘోరం అంటే మన హెల్త్ ఇన్సూరెన్స్లు ఉంటాయి కదా, జిఎస్టీ వేసేయండి అని ఎంత ఘోరం అండి ఇది. మోడీ గారి పరిపాలన ఎంత ఘోరంగా ఉంది అంటే ఇది చాలదా? ఇండియా కూటమి నేతల డిమాండ్, పార్లమెంట్ ఆవరణలో ఆందోళన పాల్గొన్న తెలంగాణ ఎంపీలకు సంబంధించి ఎంత ఘోరం అండి. జిఎస్టీ మీద, హెల్త్ లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీల మీద, ప్రీమియర్ మీద దాదాపుగా పద్దెనిమిది శాతానికి సంబంధించిన జిఎస్టీ విధించిల్లండి. పద్దెనిమిది శాతానికి సంబంధించిన జిఎస్టీ వేసిల్లంటే ఒకసారి మీరే ఆలోచించాలి, ఘోరం ఇది. భారతీయ జనతా పార్టీకి సంబంధించి ప్రధాని మోదీ గారి ఆధ్వర్యంలో ఓ పక్కన దర్యాప్తు సంస్థలు తన చేతిలోనే. మీకు ఇంకొకటి కూడా చెప్పాలి, న్యాయ వ్యవస్థకు సంబంధించి నిన్న చంద్రచూడు, ఇగో నిన్న నేను ఈయన ఈయనకు సంబంధించి నేషనల్ పత్రిక, నేషనల్కి సంబంధించిన పత్రిక న్యూస్ ఛానల్లో చూసిన, మాపై ఎన్ని ఒత్తిళ్లు ఉన్నాయో మీకేం తెలుసు, మా స్థానంలో మీరు కూర్చుంటే తెలుస్తుంది. లాయర్లపై సీజేఐ చంద్రచూడ్ ఆగ్రహం, ముందుగా తమ పిటిషన్లను విచారించాలన్న ఒత్తిడిపై తీవ్ర అసహనం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ముందుగా వాళ్ళ పిటిషన్లను ఏంది పూర్తి స్థాయిలో విచారించడాన్ని ఒత్తిడి అంటే మా మీద ఎన్ని ఎన్ని ఒత్తిళ్ళు ఉన్నాయో చెప్పు అన్నట్టు. అంటే మోడీ ప్రభుత్వానికి సంబంధించి లాయర్లు కూడా, అడ్వకేట్లు కూడా ఎంత ఘోరంగా వాళ్ళ అసహనం వ్యక్తం చేస్తున్నారో కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఇక దానితో పాటుగా ఇంకొక అంశానికి సంబంధించి కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏడా నిన్న నిన్న ఒకటి జరిగింది, ఇది మరో అంశానికి సంబంధించి కూడా చూస్తున్నాం. దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకసారి వీళ్ళ ఏది మన వీళ్ళ యొక్క పత్రికకు సంబంధించి కూడా చూసే ప్రయత్నం చేద్దాం. క్రిస్టల్ ఇళ్లలో ఏమైనా రాసుకొచ్చిల్లా లేదా అనేది కూడా చూడాల్సిన పోరాటానికి వీళ్ళ యొక్క అద్భుతమైన పోరాటం. మొత్తం పెట్టుబడులనే రాయొచ్చు నాకు తెలిసి. ఇక రాశులు వెయ్యి కోట్లతో స్వచ్ఛ బయో ప్లాంట్ నేను చెప్పిన కదా, దీనికి సంబంధించి ఇది ఎవరిది, దీనికి సంబంధించిన సాక్ష్యాధారాలు కూడా క్లియర్గా మీకు చూపెట్టిన చూడుర్రి. ఇది ముఖ్యమంత్రి గారు ఎంత ఘోరం అంటే ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. రాజధానికి మల్లన్న సాగర్ నీళ్లు అంటే ఆ రోజు ప్రాజెక్టులకు సంబంధించి వద్దని చెప్పి ఈరోజు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్తో పాటు మూసీ నది ప్రక్షాళనకు ఐదు టీఎంసీలు, ప్రాజెక్టు పదిహేను టీఎంసీలు తెచ్చే ప్లాన్ల హైదరాబాద్ తాగునీటికి పది టీఎంసీలు అంటూ కూడా చెప్పారు. రాజధానికి మల్లన్న సాగర్ నీళ్లు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేను ఎందుకు చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, దయచేసి మీరు YRTV Telugu news channel పూర్తి స్థాయిలో Subscribe చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి. మీకు పూర్తి